మీ పేరేంది?
నా పేరు సుధాకర్ రెడ్డి.
సుధాకర్ రెడ్డి. ఏమైంది మీ సమస్య ఏంది? స్టూడియో దాకా ఎందుకు రావాల్సింది?
నేను దాదాపు నా అపార్ట్మెంట్ ఆదిలాబాద్ డిపో 1988లో అపార్ట్మెంట్.
ఎవరు మెల్ల మెల్లగా చెప్పు, గట్టిగా చెప్పు. ఇప్పుడు మీ పేరు సుధాకర్ రెడ్డియా?
నా పేరు సుధాకర్ రెడ్డి. నేను నా అపార్ట్మెంట్ ఆదిలాబాద్ డిపో.
ఆదిలాబాద్ డిపో. ఏం RTC డ్రైవరా మీరు? కండక్టరా?
నేను RTC డ్రైవర్ను.
డ్రైవరు ఆదిలాబాద్ డిపోలో జాయిన్ అయినా
జాయిన్ అయిన 88 నా అపార్ట్మెంట్
1988.
88. నేను అక్కడ నుంచి వచ్చి నేను సిద్దిపేట డిపోకి వచ్చిన. ట్రాన్స్ఫర్ చేయించుకున్న సిద్దిపేట డిపోకి వచ్చిన తర్వాత నన్ను మళ్ళీ మెదక్ డిపోకి ట్రాన్స్ఫర్ చేసిర్రు నా ఆర్థిక ఇబ్బందుల వల్ల.
ఓకే.
అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నేను మెదక్ డిపోలో ఆల్రెడీ నేను రిటైర్మెంట్ అయినా. ఆగస్టులో 31 నాడు నేను రిటైర్మెంట్ అయినా. నేను రిటైర్మెంట్ నాతో పాటు కూడా ఇంకో ఇద్దరు కార్మికులు ముగ్గురం అయినాం. వాళ్ళిద్దరికి ఒకటే నెలలో వాళ్ళకి అమౌంట్ వచ్చేసింది ఆల్రెడీ. ఇక నేను రిటైర్డ్ అయినా ఆల్రెడీ.
ఇప్పుడు రిటైర్ అయ్యారా మీరు?
నేను రిటైర్డ్ అయినా అయిన తర్వాత కూడా ఇప్పుడు నాకు పేమెంట్ రావడానికి వాళ్ళిద్దరికి ఇచ్చిను. నాకు రేపు మాపు అని చెప్పి దాదాపు ఇప్పుడు 8 నెలలు అవుతుంది నా పరిస్థితి. నాకు ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వలే.
ఎందుకు కారణం ఏంది? ఇప్పుడు నీతో పాటు రిటైర్ అయిన వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ వచ్చినాయి, మీకు రాలేదు.
కాదు, మొత్తం వచ్చేసి నాకు రాలేదు. నేను కొంతవరకు కార్మికుల గురించి కొన్ని విషయాలు పోరాడేవాడిని అప్పుడు.
Okay okay okay.
ఆ విషయము డిపో మేనేజర్ సూర్యక గారు దృష్టిలో పెట్టుకొని, హెడ్ క్లర్క్ గారు దృష్టిలో పెట్టుకొని, నువ్వు రేపురా మాపురా అని చెప్పి నన్ను బస్ భవన్కి దింపడం, ఇగో నాకు ఈ చార్జ్ షీట్లు ఇది ఒకటి కోర్టు నుంచి ఇది తీసుకురా అంటే ఇది కూడా ఇచ్చేసిన. కోర్టు నుంచి తీసుకొచ్చి బస్ భవన్లోకి వెళ్ళి నేను కోర్టు నుంచి వచ్చినప్పుడు ఫ్రెష్గా వచ్చిన, ఉద్యోగం పోయినప్పుడు
ఏంటిది ఇది? ఉద్యోగం పోయింది ఒకసారి మధ్యలో.
ఒకసారి పోయింది, పోతే ఇది తీసుకురా అంటే ఈ కాపీ కూడా తీసుకొచ్చి ఇచ్చిన.
మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా కోర్టు నుంచి తీసుకున్నావా?
మళ్ళీ కోర్టు నుంచి తీసుకున్నా, మళ్ళీ జాయిన్ అయిన మెదక్ డిపోలో ఇది కాపీ తీసుకురామని చెప్తాడు.
మళ్ళీ జాయిన్ అయ్యాను.
ఈ కాపీ తీసుకుపోయి కూడా డిఎం గారికి ఇచ్చిన, ఓకే అన్నారు.
ఓకే.
ఇందులో ఏముంది? ఇందులో ఏం లేదు. నేను వాంటేలు వాళ్ళు ఎండి గారు ఆఫీస్లో నేను వాంటేలు సతాయిస్తుర్రు, నీకు ఫ్రెష్గానే ఇచ్చారు ఉద్యోగం, ఇంట్లో అమౌంట్ కట్టిస్తే అయిపోతుంది, ఇంట్లో ఎందుకు సతాయిస్తున్నారు, నేను కావాలని సతాయిస్తున్నారు అని చెప్పి బస్ భవన్లో వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళతో కూడా డిఎం గారికి ఫోన్ చేయించిన, సరే ఆయన పంపి అని చెప్పింది. వచ్చినాక ఇది ఓకే, ఇది అవసరం లేదు, అయిపోయిందని చెప్పింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఛార్జ్ షీట్ కూడా ఇచ్చారు. ఇది ఎప్పుడు నువ్వు ఆదిలాబాద్ డిపోలో 90లో, ఇది 1990లో నువ్వు ఆదిలాబాద్ టు నిజామాబాదు ఆబ్సెంట్ అయినావు, express
Okay. For having absent yourself unauthorizedly for 15 hours Nizamabad 18 without prior intimation.
absent అయినావు అని చెప్పి charge sheet ఇచ్చి నేను ఇది ఆదిలాబాద్ పంపించిన మళ్ళీ అని చెప్పి అప్పటిదాకా ఆగని చెప్పి మళ్ళీ ఇది ఇచ్చిండ్రు.
Expression ఇవ్వమని చెప్పి ఛార్జ్ షీట్ ఇచ్చిర్రు. ఇది
ఆల్రెడీ ఎక్స్పెన్షన్ ఇచ్చిన 90లో అంతా అయిపోయింది.
ఇచ్చిర్రు. Okay okay.
అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా పీకేసీలకి వెళ్ళి నాకు ఛార్జ్ షీట్ ఇచ్చి నువ్వు వచ్చేదాకా ఆగు, వచ్చిన తర్వాత నా ఆదిలాబాద్ పంపించాను నేను ఛార్జ్ షీట్, అప్పటిదాకా నువ్వు ఆగా చెప్తుంది. ఏంది మేడం ఇది 90ల విషయం, 35 ఏళ్ళు అవుతుంది పరిస్థితి, ఎక్స్పెన్షన్ ఇచ్చిన అన్నీ అయిపోయినాయి, మళ్ళీ ఇది కొత్తగా ఏంది అది నాకు తెలియదు. మరి ఎంత అమౌంట్ కట్ చేసుకుని నాకు నా గ్రాడ్యుయేటెడ్ అమౌంట్ ఇచ్చేయి నాకు.
నేను చెప్పేసిన మేడం అక్కడ పనిష్మెంట్ ఉందో ఇచ్చేయి, ఆదిలాబాద్ నీకు నిజామాబాద్ ఎన్ని పైసలు వస్తాయో ఆ పేమెంట్ తీసుకో, కట్ చేసి ఇచ్చేయన్న. అది నేను చేయ, మీ ఆదిలాబాద్ డిఎం గారే చేస్తారని చెప్తుంది.
సో ఇప్పుడు నీకు మిగతా అంటే మీ డిపోల నుంచి నో డ్యూ సర్టిఫికేట్లు కానీ లేకపోతే ఎన్ఓసీలు కానీ ఇట్లాంటివి ఏమైనా తెచ్చుకున్నావా?
అన్ని ప్రతి ఒక్కటి తెచ్చిన ఆదిలాబాద్, ప్రజ్ఞాపూర్, సిద్దిపేట, నారాయణపేట
ఎక్కడెక్కడ చేసినావు? ఎక్కడ ఏం ఇష్యూ లేదని క్లియర్గా సర్టిఫై చేసిర్రు.
సర్టిఫై చేసి క్లియర్గా ఇచ్చారు నా మొత్తం నోటీస్ సర్టిఫికెట్లు.
నీకు రావాల్సిన బెనిఫిట్స్ ఒక్కటి మాత్రం ఆపిరు, మిగతా వాళ్ళకి వచ్చినట్టు నీకు ఇయ్యలే.
ఇవ్వలే నాకు. నాకు ఇవ్వకుండా ఇప్పుడు నేను తార్నాక పోతే కూడా నా భార్య కూడా హెల్త్ ఖరాబ్ ఉంది, నేను అక్కడ పోతే కూడా నా టాబ్లెట్స్ కూడా ఇస్తలేరు.
అది మీకు అంటే మీ rtc వాళ్ళకి తార్నాక హెల్త్ స్కీమ్ ఉంటుందా హాస్పిటల్?
ఉంటుంది మాకు, ఫ్రీగా ఇస్తారు మాకు. అక్కడ పోతే వాళ్ళు ఏమంటారు, నువ్వు 25,000 రూపాయలు కట్టు, 25,000 కడితే నీకు మందులు ట్యాబ్లెట్ ట్రీట్మెంట్ ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు తార్నాకల. ఆ 25,000 కూడా కట్ చేసుకోమని కూడా చెప్పేశాడు. నేను ఆల్రెడీ పేపర్ కూడా రాసి ఇచ్చిన.
సో క్లియర్ అర్థమవుతుంది కదా. 88లో ఎప్పుడో డ్రైవర్ అన్న, సో ప్రగతి చక్రాలు బండి లాగి లాగి లాగి, సో ఆ సమయంలో ఇప్పుడున్నట్టుగా కూడా సుఖంగా లేవు బస్సులు. అప్పుడు అంత ఇబ్బంది ఉన్నప్పుడే ఆ బస్సులు లాగిండు. కార్మికుల సమస్యల గురించి ఏదో కొట్లాడి ఏదో అప్సెట్ అయినందుకు ఛార్జ్ షీట్ ఇచ్చినట్ట. ఛార్జ్ షీట్ కూడా తర్వాత క్లియర్ చేసిర్రు. దానికి సంబంధించి ఎన్ఓసీలు కూడా అన్ని డిపోలు తెచ్చినట్టు. అయినప్పుడు కూడా ఆయనకు తోటి మిత్రులు రిటైర్ అయితే వాళ్ళకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ నాకు ఇవ్వలేదు, బెనిఫిట్స్ ఆపేసారు. సో దానికి కూడా కారణాలు కూడా చెప్తారు కరెక్ట్ గా అంటుండు. బస్ భవన్ పోతేనైతే మీకు అయిపోతుంది, ఇది సింపుల్ ఉంది, దీంట్లో అంతగానే ఏం లేదు వాళ్ళు చెప్తారు. కానీ ఇక్కడ డిపో మేనేజర్ ఏ డిపోకి సంబంధించి వాళ్ళు ఇప్పుడు మీకు మెదక్ డిపో దగ్గర ఆగిపోతుంది.
ఇప్పుడు మెదక్ డిపో నాది ఆగిపోతుంది.
సో మీరు ఏం కోరుకుంటారు మరి? మీకు సజ్జనార్ సార్ ఇట్లా ఉన్నట్టున్నాడు మీకు.
ఇప్పుడు నాకు సజ్జనారు సార్ గారు నేను దండం పెట్టి చెప్తాను, నా అమౌంట్ నాకు ఇప్పించి నాకు న్యాయం చేయగలరని నన్ను డిఎం గారు, హెడ్ క్లర్క్ నాకు రాధాకిషన్ రావు గారు నానా ఇబ్బందులకు గురి చేస్తుర్రు. నాకు వాస్తవంగా కూడా 245 లీవులు ఉన్నాయి కూడా ఆఫీసులో కూడా వాళ్ళు వేసి ఇచ్చారు. ఈఎల్
ఈసీ
ఈఎల్ 247 లీవులు ఉన్నాయి. నువ్వు సస్పెండ్ అయినావు అప్పుడు నీకు లీవులు కూడా లేవా అని చెప్పి నన్ను హెడ్ క్లర్క్ కూడా వేధిస్తుడు రాధాకిషన్ రావు గారు కూడా.
Head clerk Radhakishan Rao.
Radhakishan Rao DM గారు ప్రతి వారం ఈ వారం వస్తాయి పేమెంట్, ఆ వారం వస్తాయి పేమెంట్ అని నన్ను నానా ఇబ్బందులకు గురి చేస్తుంది సురేఖ డిఎం గారు. కాబట్టి నాకు సజ్జనార్ గారు,
సరే, ఇది సజ్జనార్ సార్ ఓకే సార్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు పండగ కాబట్టి మళ్ళీ సార్ని డిస్టర్బ్ చేయడానికి హాలిడే కూడా ఉంది కాబట్టి అందుకనే మనం కాల్ చేయట్లేదు. సార్కి అయితే ఒకసారి మీరు వెళ్ళి సజ్జనార్ సార్ కలవండి.
నేను పోతా సజ్జనార్ సార్ దగ్గర పోయి కూడా నేను దండ పెడతా, నాకు న్యాయం చేయగలరు. నాకు తార్నాక హాస్పిటల్లో కూడా నా భార్య పిల్లలు కూడా నాకు ట్రీట్మెంట్ కూడా గోళీలు ఇస్తలేరు వాళ్ళు. నీ 25,000 రూపాయలు కట్టు అన్న, 25,000 కట్టంటే కూడా నేను బాగా చెప్తా, పేపర్ మీద రాసిచ్చిన డిఎం గారు రాసిమంటే డిపోలో కూడా రాసిచ్చిన, నువ్వు వెళ్ళిపో నీ బుక్కులు వస్తాయన్నా. నాకు బుక్కులు ఇస్తలేరు, నాకు మందులు ఇస్తలేరు అక్కడ.
ఎంత దారుణం.
నా ఘోరమైంది నా పరిస్థితి.
ఉన్నతాధికారులు ఎవరున్నారో కానీ నేను పాపం సంస్థ కోసం అంత కష్టపడి ఉంటాడు, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటాడు.
సో మధ్యలో ఏదో చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. జనరల్గా ఎవరి ప్రొఫెషనల్ లైఫ్లో అయినా చిన్న చిన్న ఇబ్బందులు అనేటివి ఉంటాయి. మీరు అవి లెక్కలు వేసుకొని రిటైర్ అయ్యే సమయంలో ఇట్లా పెద్ద మనిషిని ఇబ్బంది పెట్టడం, ఆఖరిగా సరే ఇచ్చే బెనిఫిట్లు దానికి ఏమైనా రీజన్స్ ఉంటే వెతకాలి. కానీ ఇంకా హెల్త్ స్కీమ్ అన్న కనీసం ఆయనకి ఇంప్లిమెంట్ చేయాలి కదా. రిటైర్ అయ్యారంటేనే ఆరోగ్య సమస్యలు స్టార్ట్ అయిపోతాయి. డ్రైవర్గా పనిచేసినట్టు ఇంకెన్నో సమస్యలు ఉంటాయి ఆయనకు, వాళ్ళ కుటుంబ సభ్యులకి. హాస్పిటల్లో పోతే కూడా డబ్బులు అడుగుతున్నారట. ఇక మీరు ఆ వ్యవస్థ పెట్టేందుకు ఆ సంస్థలో ఆయన ఎన్నేళ్ళు పనిచేసి కూడా దానికి అర్థం లేకుండా చేశాడు. సో ఇది సజ్జనార్ గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. సరే బాబు, మీకు ఏదైనా న్యాయం జరిగే ప్రయత్నం అయితే చేద్దాం. మనం బయట పబ్లిక్ దృష్టిగా తీసుకెళ్ళాం కదా, సజ్జనార్ గారి దృష్టి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.
నేను కూడా సజ్జనార్ దగ్గరికి పోతా, దండం పెడతాను. నాకు లాస్ట్ దేవుడు సజ్జనార్ గారే నాకు. ఎందుకంటే నా భార్య పిల్లలు, నా భార్య హెల్త్ బాగలేదు, మరీ దారుణంగా ఉండదు నా పరిస్థితి. గోళీలు ఇవ్వమంటే వాళ్ళు బుక్ తీసుకురా పోరు రెడ్డి, నువ్వు రిటైర్డ్ అయినావు కదనయా, నీకు డిఎం గారు ఇస్తారంటే కూడా పేమెంట్ కూడా అప్పటికప్పుడే వైట్ పేపర్ మీద రాసి ఇచ్చిన 25,000 కట్ చేసుకున్న అమౌంట్ ఇచ్చేయండి అని. నాకు ఆ బుక్కులు ఇస్తలేరు. ఇప్పుడు నేను నాకు తారణకపోతే నన్ను వాళ్ళు వెళ్ళగొడుతున్నారు, నాకు గోళీలు ఇస్తలేరు,
ఇది ఏదో బంగాళ కడతా కోట్లు సంపాదిస్తా జాగాలు కొంటా అంటలేడు, నా భార్యను చూపించుకుంటా దాకు అట్లా అది కట్ చేసుకున్నా నీరు సార్ అంటే కూడా ఇస్తలేరట. ఇంత ధర.
ఇస్తలేరు, నా పేమెంట్ ఇస్తలేరు. నా బాధ కాదు. నేను మీడియా వాళ్ళు కూడా నేను దండం పెట్టి చెప్తాను, నాకు న్యాయం చేయగలరని నేను కోరుకుంటున్నా.
ఓకే ఓకే, తప్పకుండా తప్పకుండా.
నా భార్య ఆరోగ్యం బాగుండాలి. నా బయటికి వెళ్దామన్నా డబ్బులు లేవు, పేమెంట్ లేవు.
ఓకే
నాకు వచ్చేటి ఏందో నాకు ఇస్తే నాకు సంతోషం.
ఓకే, తప్పకుండా బాబు. రెడ్డి గారు మీరు కూర్చోండి, మాట్లాడతాను నేను న్యూస్ అయిపోయిన తర్వాత కూర్చోండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇది అంటే rtc డ్రైవర్ అన్న మరి ఇన్ని రోజులు ప్రగతి చక్రాన్ని నేను లాగినా ఇన్ని కష్టాలు పడ్డా, ఇప్పుడు నాకు చివరి దశలో అంటే రిటైర్మెంట్ అయ్యే సమయంలో ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు ఉన్నతాధికారులు అని చెప్పేసి అయితే చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది దీనికి రిలేటెడ్ అధికారులతో మాట్లాడే ప్రయత్నం అయితే.